శ్రీకాళహస్తి దేవస్థానం నుంచి అర్ధనారీశ్వర స్వామి ఆలయం వరకు నిర్మించిన 20 కోట్ల రూపాయలతో నూతనంగా నిర్మితమైన శివం టు శివం రోడ్డు మార్గాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్థానిక ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డితో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తి పట్టణంలోని ప్రజలకు ట్రాఫిక్ సమస్యను అధిగమించడానికి మరియు శ్రీకాళహస్తీశ్వర స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులకు అనువుగా 20 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం చేపట్టిన శివం టు శివం రోడ్డును ఈ రోజు ప్రారంభించడం ఆనందంగా ఉందని తెలిపారు. అభివృద్ధి చేయడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందంజలో ఉంటుందని, ఇందుకు నిదర్శనమే నేడు శ్రీకాళహస్తిలో శివం టు శివం రోడ్డు నిర్మాణాన్ని త్వరితన చేపట్టి ప్రజలకు అందుబాటులోనికి తేవడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. 2 రోజుల ముందు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శ్రీకాళహస్తి దేవస్థానం గిరి ప్రదక్షిణ రోడ్డును వర్చువల్ విధానంలో ప్రారంభించారని, ఈ రోడ్డు శివం టు శివం రోడ్డు డివైడర్ మధ్యలో శ్రీకాళహస్తి ప్రతిష్టను పెంపొందించేందుకు చుట్టుప్రక్కల ఉన్న దేవాలయాల్లోని ప్రతిబింబాలను ప్రదర్శించే విధంగా శివాలయాలు విగ్రహాలను ఏర్పాటు చేసి ఈ రహదారి మొత్తం భక్తి పారవస్యంతో విరాజిల్లేటట్టు రహదారి నిర్మాణం పూర్తి స్థాయి చేపట్టే విధంగా కార్యాచరణ చేపట్టినట్టు తెలిపారు. గత ప్రభుత్వంలో రోడ్డు నిర్మాణానికి 42.5 కోట్లు ఎస్టిమేట్ వేయగా ఈ కూటమి ప్రభుత్వంలో ఈ రోడ్డు నిర్మాణం 20 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తి చేస్తున్నామని ప్రభుత్వం తెలియజేశారు. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం ఇదేనని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. 40.5 కోట్ల రూపాయల వ్యయంతో అప్పటి వైకాపా ప్రభుత్వం ఈ రహదారి ఏర్పాటు చేయదలిస్తే తమ ప్రభుత్వం 20 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం చేపట్టడం చూస్తే గత ప్రభుత్వం ఏ విధంగా ప్రజల సొమ్మును స్వాహా చేశారో అర్థమవుతుందని తెలిపారు.
మీటర్ల వెడల్పుతో ఈ ప్రాంత భక్తుల యొక్క సౌకర్యార్థం, సామాన్య ప్రజల యొక్క సౌకర్యార్థం శివం నుంచి శివం వరకు, శివం టు శివం అనేటువంటి ఒక రోడ్డు నిర్మాణం చేయాలని ఆనాడు మొదలుపెట్టింది. దీనికి ఎస్టిమేట్లు వేసింది 11 కోట్ల రూపాయలతో. అది పెరిగి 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 చివరికి గడిచిన ప్రభుత్వంలో 42 కోట్ల రూపాయలకు పెరిగింది ఎస్టిమేట్. మరి 42 కోట్ల రూపాయలు ఇప్పుడు మేము వచ్చి మళ్ళీ వేసేటప్పటికి అది 45, 46 కావాలి. కానీ చరిత్రలో ఎక్కడా లేనటువంటి విధంగా 42 కోట్ల రూపాయల ఎస్టిమేట్ని 20 కోట్ల రూపాయలకు లోపలే కుదించి ఈ రోడ్డు ఈ నిర్మాణం అదే పని నేను అదే అడిగాను మా కలెక్టర్ గారిని. ఇక ఆ పరమేశ్వరుడే చెప్పాలి ఆనాటి ఎస్టిమేట్ గురించి.
పార్టీలో మార్పు.
ప్రభుత్వ తీరది, ఈనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ తీరు ఇది. 42 కోట్ల ఎస్టిమేట్ వేసిన రోడ్డుని 20 కోట్ల రూపాయల లోపే దీన్ని పూర్తి చేసి ఇవాళ ప్రారంభించుకునేటువంటి ఒక మహత్తరమైన అవకాశం ఇది కూడా గోపాలన్న మొదలుపెట్టింది. ఇవాళ సుధీర్ పక్కన ఉండి దీన్ని ప్రారంభించే అవకాశం నాకు రావడం ఇది ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతి అని చెప్పి చెప్పక తప్పదు. రహదారి పూర్తిగా దీన్ని పూర్తి చేసి రెండు వైపులా మంచి చెట్లతోటి పచ్చటి వనం ఉండే విధంగా చెట్లు నాటించడం, వాటిని పెంచడం, అలాగే లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసుకోవడం, చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాలకు సంబంధించినటువంటి శివాలయాల్లో ఉన్నటువంటి ఆ యొక్క విగ్రహాల ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఈ రోడ్డమ్మిడి మొత్తానికి మొత్తం అంతా కూడా ఆ విగ్రహాలతోటి ఈ రోడ్డు వెంబడ నడిచినా వాహనంలో వెళ్ళినా ఒక మంచి అనుభూతి. శైవ క్షేత్రంలో మనం ఇక్కడి నుంచే ఆ శివుణ్ణి దర్శించుకుంటున్నాం, జ్ఞాన ప్రసూనాంబని చూస్తున్నాం అనేటువంటి భావం ప్రతి ఒక్కరికి కలిగే విధంగా దీన్ని పూర్తి స్థాయిలో డెవలప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోడ్డు నిర్మాణంతో నిన్ననే పెద్దలు ఉప ముఖ్యమంత్రి వర్యులు గిరి ప్రదక్షిణం కొరకు 22 కిలోమీటర్ల రోడ్డు నిర్మాణాన్ని చేసి దాన్ని ప్రారంభించడం జరిగింది. ఇంకా కొంచెం మిగిలింది, 5 కిలోమీటర్ల 300 మీటర్లు, అది కూడా పూర్తయింది. రోడ్డు కూడా అది కూడా కంప్లీట్ చేసి గిరి ప్రదక్షిణానికి అవసరమైన 22 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది. నిన్న కూడా దాన్ని ప్రారంభించాం. ఒక శ్రీకాళహస్తీశ్వరి యొక్క ఆశీస్సులు ఉండబట్టే ఇంత గొప్ప పనులు చేయడానికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కూటమి నాయకులు, పాలకవర్గం చైర్మన్ గారు, సభ్యులు, అలాగే శాసనసభ్యులు, వారితో పాటు కలెక్టర్ గారి నాయకత్వంలో ఉన్న అధికార యంత్రాంగం అంతా కలిసి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలని వాళ్ళు చేయడం, వాటిని ప్రారంభించేటువంటి ఒక మహత్తరమైన అవకాశం నాకు రావడం అనేది ఇది అరుదైనటువంటి మా రాజకీయ జీవితాల్లో జరిగే సంఘటన. ఎందుకు ఇనాగరేషన్లు, శంకుస్థాపనలు జరుగుతూనే ఉంటాయి, కానీ ఒకప్పటి మా కుటుంబ సభ్యుడు గోపాలకృష్ణారెడ్డి గారు అనుకున్న దాన్ని ఈరోజు ఆయన కొడుకు చేతుల మీదుగా సాధించి దాన్ని ప్రారంభించుకోవడం అనేది ఇవాళ ఒక పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ శైవ క్షేత్రానికి అవసరమైన అన్ని కార్యక్రమాలను ఒకటొకటిగా పూర్తి చేసుకుంటూ వచ్చాం. గడిచిన శివరాత్రి ఉత్సవాల ముందు జరిగిన రివ్యూ, ఈ శివరాత్రి ఉత్సవాలకు జరిగిన రివ్యూలో చాలా పనులు మంజూరు చేసి నిధులు విడుదల చేశాం. త్వరితగతిన రాబోయేటువంటి కొద్ది రోజుల్లో పూర్తి స్థాయి అభివృద్ధిని ఈ యొక్క కాళహస్తి నగరానికి ఇవ్వడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.